హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నా డైలీ రొటీన్ బ్లాగ్లో నా డైలీ రొటీన్ ఈరోజు ఏం చేశాను ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడిస్తే మీకే అర్థమవుతుంది. అలాగే ముందుగా అందరికీ టీచర్స్ కూడా హ్యాపీ టీచర్స్ డే అండి, ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు ఏంటి అంటే ఇంకా బీరకాయ కర్రీ తొక్క ఫ్రై చేస్తున్నాను. బీరకాయ శనగపప్పు కర్రీ ప్రిపేర్ చేసి ఇంకా పెద్దగా రెసిపీస్ అయితే ఈ మధ్యన ఏమీ చేయట్లేదు. ఎందుకంటే మా వాడికి కొంచెం దగ్గు జలుబు అన్నీ తెచ్చుకున్నాడు అనమాట. క్లైమేట్ ఒకసారిగా చేంజ్ అవ్వడం వల్ల ఆడలో కూడా చేంజ్లు వచ్చాయి. అంటే బయట క్లైమేట్ బట్టి వాడిలో కూడా చేంజెస్ వస్తాయి అన్నమాట, చలికాలం వర్షాకాలం. అందుకని చెప్పేసి పెద్దగా ఏమీ చేయట్లేదు. వాడు తింటే ఎక్కువగా స్వీటే తింటాడు, అందుకని చెప్పేసి ఇద్దరికి కూడా ఆపేశాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ ఏమో ఒర్నోకు ఉప్మా చేస్తే చక్కగా తినేసి స్కూల్కి అయితే వెళ్ళారు. ఆ ఉప్మాలో ఆ ఉప్మా అయితే కొంచెం ఇష్టంగా తింటారు. అది మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి అలవాటు అయింది, లేకపోతే అసలు ఉప్మాలే తినేవారు కాదు. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఇంకా పువ్వుల మామ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తే ఈరోజు వినాయక చవితి ఉంటాను అనుకుందో ఏమో మరి పిలిచిందనమాట. పిలిచేసరికి వినాయక చవితికి రేపు శుక్రవారంకి కలిపి పూలు అయితే తీసేసుకున్నాను. ఇంకా పిల్లలకి టీచర్స్ డే కాబట్టి హాఫ్ డే కాబట్టి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి వాళ్ళకైతే అన్నం అయితే ఇచ్చాను. బీరకాయ శనగపప్పు కూర కొంచెం కష్టమే వాళ్ళకి తినడానికి కష్టమే, కానీ వాళ్ళు ఏంటంటే నేను కొంచెం కైకాయలు ఆడతానని చెప్పేసి నేను ఇంకేమైనా అంటానేమో అని చెప్పేసి ఇంకా మా వాడైతే శనగపప్పు లాంటివి వేరుకొని అలా తినేస్తున్నాడు. మాదే అలా ముద్ద మీద వేసుకుని మొత్తానికైతే కొంచెం అన్నంతో తినేశారు. ఇంకా మొన్న కట్ చేశానండి ఫంక్షన్ శ్రీమంతంకి వెళ్ళక ముందు ఈ బ్లౌజ్ అయితే కట్ చేశాను. సరే కుడదాంలే అని చెప్పేసి అలా ధీమా చేశాను. ఇంకా ఎట్టకేలకి ఆంటీ అయితే కాల్ చేసి సంధ్య అయిపోయిందా బ్లౌజ్ అని అడిగారు. పెద్ద బాంబే పేలింది నాకైతే. అంటే ఇది ప్లెయిన్ బ్లౌజే, పెద్దగా పనేం లేదు, పెద్దగా పని ఉండదు. కానీ ఏంటంటే సడన్గా అడిగేసరికి ఎలాగా అని చెప్పేసి కొంచెం అయితే ఆలోచించాను. సరే ఏదైతే ఉంది 3:30 కల్లా వస్తారమ్మా, నాకు బ్లౌజ్ ఇచ్చి చాలు అందా అంటే, సరే ఈ టైం ఈ గ్యాప్ ఇచ్చారు కదా పెద్ద వీర వనితలాగా, సరే అండి ఇచ్చేస్తాను దర్జాగా ఇచ్చేస్తాను ఆంటీ అంటే హిమ్మింగ్ చేయకపోయినా పర్లేదమ్మా బ్లౌజ్ కుట్టేసి ఇచ్చి అన్నారు. లేదంటే నేను హిమ్మింగ్ చేసి ఇచ్చేస్తాను అనేసి పెద్దగా కబుర్లు చెప్పాను. నా హిమ్మింగ్ బ్లౌజ్ కుట్టడం ఎంత ఈజీగా కుడతానో హిమ్మింగ్ అంటే నాకు అంత బద్ధకం అనమాట. అది ఏంటంటే బ్లౌజులన్నీ కుట్టేసి ఏ పని లేనప్పుడు ఖాళీగా ఉండేటప్పుడు హిమ్మింగ్ చేస్తాను. అర్జెంట్ ఉంటే తప్పనిసరిలో చేసేస్తాను. ఇంకా ఈ బ్లౌజ్ కుట్టడం ఎప్పుడు స్టార్ట్ చేశాను, 2కి స్టార్ట్ చేశాను. 2:30 లోపు 2:30 2:45 కల్లా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ అతికేసాను అనమాట. ఒక్క నెక్ జాయిన్ చేసేసి ఇంకా హిమ్మింగ్ చేసేస్తే అయిపోతుంది. ఇంకా 2:30 అయింది కదా, 2:45 అయింది. ఇతనైతే వచ్చారు భోజనంకి. ఇతనికి అన్నం పెట్టేసి నేను తినేసి ఇంకా మొత్తానికైతే ఆ పని అయితే స్టార్ట్ చేస్తాను అనుకున్నాను. అంటే మోడల్ బ్లౌజ్ అయితే ముందే కంగారు పడి కుట్టేస్తాను, ఎందుకంటే అమ్మ మోడల్ చెప్పారు కదా, ఇంక ఏదైనా తేడా అయినా ఏదైనా కొంచెం టైం ఉంటుంది కాబట్టి సెట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్టే కుడతాను. ఇలాంటి నార్మల్ ఏంటంటే దగ్గరకు వచ్చే వరకు కూడా కుట్టను అనమాట. ఇంక ఉదాహరణకి చెప్పాలంటే ఏది కూడా నావి కూడా దగ్గర దగ్గర ఒక 6-7 డ్రెస్సులు ఉన్నాయి. కాకపోతే కుట్టడానికి కుడదాంలే మనవే కదా, కుడదాంలే నావే కదా అని చెప్పేసి అలా ధీమాగా ఉండి ఉన్నవే అటు నుంచి ఇటు నుంచి చేస్తున్నాను. అంటే మనమే అనేసరికి కొంచెం ధీమా వచ్చేస్తుంది అనమాట. బయట వాళ్ళమంటే కొంచెం ఏదైనా ఫాస్ట్గా చేస్తాము. ఇంకా ఈలోపు ఆంటీది అయితే ఇచ్చేస్తాను. అంటే టైంకి ఇస్తానన్నప్పుడు ఆ టైంకి ఇచ్చేయాలి కాబట్టి, ఎందుకంటే నా రెగ్యులర్ కస్టమర్ ఆంటీ ఎన్ని సారీస్ ఇస్తారో. మొన్న దగ్గర దగ్గర 16 ఎన్నో సారీస్ కుట్టాను కదా, 13 ఎన్నో, అన్నీ ఒక్క ఆంటీ అనమాట. వాళ్ళకి పాప, ఇద్దరు పాపలు, ఆమె ఇద్దరికి కూడా ఈమె తీస్తుంది. చక్కగా ముగ్గురిది ఒకటే మెజర్మెంట్ కాబట్టి నాకు చక్కగా కుట్టడానికి ఇచ్చేస్తారు అనమాట. ఒకసారి తీసి ఒక్కసారి పిలిచి ఇచ్చేస్తారు. ఆ శారీస్ కూడా నాకేం చెప్తారంటే ఈ టైంకి ఇది ఇచ్చి సంధ్య, ఈ టైంకి ఇది ఇచ్చి సంధ్య అని చెప్తారు. సరేలే అని చెప్పేసి ఆంటీకి అలాగే టైం టేబుల్ సెట్ చేసుకొని నేను పెట్టుకుంటాను. కాకపోతే ఈ మధ్యన ఇదేంటి రాఖీ పౌర్ణమి క్యాంపులు, అలాగే శ్రావణ శుక్రవారం అయిపోయిన వెంటనే రాఖీ క్యాంపులు అయ్యాయి. రాఖీ క్యాంపులు అయిపోయిన వెంటనే కొంచెం గ్యాప్ ఇచ్చి మా ఆడపడుచు పెళ్ళి అయ్యింది. అదే సారీ, మా ఆడపడుచు కూతురు పెళ్ళి అయ్యింది. అది అయింది, కొంచెం గ్యాప్ ఇచ్చిందని సరికి శ్రీమంతం హడావడి స్టార్ట్ అయిందనమాట. హడావడి అంటే ఏమి లేదండి, సరేలే ఏముందిలే ఆంటీ అడిగింది చూసుకోవచ్చులే అని చెప్పేసి ధీమా అయిపోయాను. ఇంక ఈ క్యాంపులు వెళ్ళి రావడం, క్యాంప్ వెళ్ళింది ఒకరోజు హాలిడే అయిపోతుంది, వచ్చినప్పుడు వచ్చిన మరుసటి రోజు ఒకరోజు హాలిడే అయిపోతుంది. ఎందుకంటే మన క్యాంపులు ఏవి దగ్గర కాదు కదండి, దూరం కాబట్టి ఈ జర్నీ చేసి ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి బాగా చిరాకు వస్తుంది అనమాట. అందువల్ల ఇవన్నీ పెండింగ్లు వస్తూ వచ్చాయి. మొత్తానికైతే టైంకి ఇస్తానంటే ఇస్తాను. అదేదో దేవుడు వరం ఇచ్చినట్టు, పూజారి వరం ఇచ్చినట్టు ఒక్కసారిగా ఆంటీకి 3:30కి ఇస్తానన్నా 3 కల్లా కంప్లీట్ పూర్తి చేస్తాను. ఒక హిమ్మింగ్ అవ్వలేదు. సరే 3:30 అయింది అనేసరికి ఒక్కసారిగా దేవుడు వరం ఇచ్చినట్టు క్లైమేట్ అంతా బాగా కూల్ అయిపోయి బాగా మబ్బులు, ఎంత విపరీతంగా వర్షం పడిందో తెలియదండి. 3:30 నుంచి 4:30, 4:45, 5 వరకు గట్టిగా పడింది అనమాట వర్షం. అమ్మయ్యా, ఆంటీ ఫోన్ చేసేలోపు హిమ్మింగ్ కూడా చేసి ఇచ్చేస్తానని చెప్పాను కదా, మనం వీరవనితలాగా హిమ్మింగ్ కూడా చేసి ఇచ్చేస్తానని. హిమ్మింగ్ అంటే చాలా బద్ధకం కాబట్టి మొత్తానికైతే ఆంటీ చెప్పినట్టు హిమ్మింగ్ కూడా చేసేసాను. వర్షం తగ్గిన తర్వాత వెళ్ళిద్దామని చెప్పేసి, కానీ చాలా ఎక్కువ వర్షం పడింది. ఇంక ఇచ్చి వచ్చిన తర్వాత మా వాడు చేసిన హోంవర్క్ తక్కువ, చుట్టూ పేర్చిన బుక్స్ ఎక్కువ. అలా పేర్చి పేర్చి బ్రెయిన్లోకి వెళ్ళిపోతాయి అనుకుంటాడేమో మరి, మొత్తం బుక్స్ అన్నీ సర్దేస్తాడు. అంటే వాడి హెల్త్ బాగోపోయినా అంత చెప్పాను కదా.
ఇంకా హెల్త్ బాగాలేదని
అండ్ బుక్స్ అని హోంవర్క్స్ అంతా చేసిన తర్వాత ఉదయం ఒక గంట పని, ఈవినింగ్ ఒక గంట పని అంటే ఇదనమాట. ఏంటి ముసుగేసుకొని అందులో పనే ఉందని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, వాడికి కొంచెం బాగా క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు ఆవిరి పట్టిస్తాను ఉదయం సాయంత్రం. అది ఇంకా ఎక్కువగా ఉంటే ఇంట్లో ఉంటే మధ్యాహ్నం టైం కూడా పట్టిస్తాను. ఏమేసి పట్టిస్తాను అంటే ఉత్తి పసుపు వేసి పట్టిస్తాను. ఒక్కోసారి బాగా ఎక్కువ ఉంటే విక్స్ వేస్తాను.
లేదు నార్మల్గా ఉందంటే పసుపు వేసి ఆవిరి పట్టిస్తాను. పసుపు వేసి ఆవిరి పట్టించినప్పుడు పక్కాగా ఎవరైనా కానీ పిల్లలకి ఆవిరి పట్టించేటప్పుడు మాత్రం అందులోనే ఉండాలండి. ఎందుకంటే దగ్గరగా ఉండాలి, అందులోనే కాదు దగ్గరగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు వేడిగా వాటర్ ఉంటుంది కాబట్టి తన్నుకున్నా చేసినా కొంచెం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది రిస్క్తో కూడిన వైద్యమని చెప్పాలి ఇది. కాకపోతే ఇది పనిచేసినట్టు ఏది అంత ఫాస్ట్గా పనిచేయదు. అందుకే నేను ఎక్కువగా మా వాడికి ఆవిరి అనేది పట్టిస్తాను అనమాట ఉదయం సాయంత్రం. అది కూడా ఏంటంటే క్లైమేట్ చేంజ్ అయినప్పుడు, ఇంకా క్లైమేట్ చేంజ్ అయ్యి వాడి వాయిస్లో కూడా మనకి తేడాగా తెలిసిపోద్ది అనమాట, మాకైతే తెలిసిపోద్ది. ఇంకా నా వైద్యం అయితే నేను స్టార్ట్ చేస్తాను. నెబులైజర్ చెప్తారు కానీ అంత తొందరగా నెబులైజర్ అయితే వాడనండి. అంటే ఎక్కువగా అది పెట్టకూడదు అని చెప్పేసి అది వాడను. మ్యాక్సిమం ఆవిరి పట్టించడం, అలాగే సిరప్పులు, కషాయం వాటితోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా ట్రై చేస్తాను. అప్పటికి తగ్గని పక్షంలో హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాను. అలానే ఎక్కువ రోజులు ఉంచినా కూడా వీడికి ముదిరిపోద్ది. అది ఎక్కువగా కప్పం పట్టేసి మనిషి కొంచెం దగ్గినా చేసినా కొంచెం కష్టంగా ఫీల్ అవుతాడనమాట. ఈ మధ్యనైతే సాయిరాం దయవల్ల ఈ మధ్యనైతే అది ప్రాబ్లం అంతగా లేదు, జస్ట్ ఇంట్లో వైద్యాలతోనే సెట్ అయిపోతుంది వాడికి. మరి ఎక్కువగా జలుబు లేదు కాబట్టి కొంచెం అయితే చక్కగా విక్స్ వేసి, ఈ రోజైతే విక్స్ వేసి ఆవిరి పట్టించాను. ఉదయం పసుపు వేసి ఆవిరి పట్టించాను. పట్టించిన తర్వాత ఇంకా వాడికి అస్సలు టాస్క్ అనే చెప్పాలి. ఇంకా సిరప్ ట్యాబ్లెట్స్ అనమాట. నిన్న నైట్ శ్రీమంతం నుంచి వచ్చినప్పుడే నేను ట్యాబ్లెట్స్ అనేసి కొనేసి తీసుకొచ్చాను. ఇది డైరెక్ట్గా వెయ్యట్లేదు, అంటే సిరప్ అయితే డైరెక్ట్గా వేసేస్తాడు, ట్యాబ్లెట్లు డైరెక్ట్గా వేయడు కాబట్టి ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ కరగబెట్టి ఆ తర్వాత వాడికి పిలాలి. ఈ వీడియో చివరిలో కొంచెం కనిపించకపోయినా కొంచెం ఏమనుకోవద్దు, ఎందుకంటే వాడికి తెలియకుండా దొంగతనంగా తీశాను. వాడి సిరప్ తాగినప్పుడు వాడు మొక్కిన దేవుళ్ళకి ఎన్ని దేవుళ్ళకి మొక్కుతాడో తెలియదు, అదంతా మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో సెట్ చేసి ఫోన్ సెట్ చేసి వాడికి పిలిచాను. కాకపోతే అదంతా కొంచెం కొంచెం పోయాయి అనమాట. అంటే అమ్మ దేవుడా, ఇంకా సిరప్కి ఇలా కళ్ళు కద్దుకొని బ్రహ్మానందం చూడండి కామెడీ స్కిట్లో ఇలా ఇలా అంటుంటారు కదా, అలా అద్దుకొని తాగేవాడు. ఇంకా మొత్తానికైతే కష్టంగా అమ్మ అది ఇది అని చెప్పేసి నేను మింగలేకపోతున్నాను అలాగనే మొత్తానికైతే చేశాడు. మొత్తానికైతే తాగేశాడండి. మెయిన్ ఏంటంటే పిల్లలకి ఈ క్లైమేట్ కొంచెం వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి మనం ఎక్కువగా పసుపు వేసి ఆవిరి పట్టించడం, విక్స్ వేసి ఆవిరి పట్టించడం పట్టిస్తే చాలా మంచిది. ముక్కు వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది, కప్పం అనేది కూడా ఉండదు. అంటే మా వాడితో నేను బాగా ఫేస్ చేశాను. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు అస్తమానికి హాస్పిటల్కి వెళ్ళలేము కదా, వెళ్ళినా కూడా ఇదివరకు ఏంటంటే తక్కువ అయ్యేది, ఇది ఇప్పుడు ఏంటంటే అలాగా ఒక రెండు 500 నోట్లు ఇచ్చి వచ్చేయాల్సి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంట్లో నేను కంపల్సరీగా ఉదయం సాయంత్రం ఆవిరి అనేది పట్టిస్తాను. ఆవిరి పట్టించినప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళనండి, ఆ ఆవిరి పట్టినంతసేపు అక్కడే కూర్చుంటాను. ఎందుకంటే మా వాడు నాలా కొంచెం చిత్రి అనమాట. అదేం జస్ట్ తన్నినా కాలు తగిలినా చేయి తగిలినా వాడి మీద కొలిగిపోతాయి అని చెప్పేసి ఆవిరి పట్టినంతసేపు బయట నుంచి క్లాత్తో నేను అది పట్టుకుంటాను. వాడి హెడ్ ఎక్కడుందో కూడా నేను మధ్య మధ్యలో టచ్ చేస్తాను అనమాట. అంటే తపాలు పక్కన పెట్టాడా లేకపోతే ఒక్కోసారి ఏంటంటే సైడ్కి పెట్టేస్తాడు. మళ్ళీ ఏమి అలా పెట్టావంటే మళ్ళీ సెంటర్కి తీసుకొస్తాడు అనమాట. అలా సెట్ చేసి మొత్తానికైతే ఆవిరి పట్టిస్తాను. ఇంకా ఈరోజు నా డైలీ రొటీన్ ఇదేనండి. ఇంకా రెసిపీస్ కూడా ఏమి ట్రై చేయట్లేదు, ఎందుకంటే వాడు కొంచెం హెల్త్ సెట్ అయిన తర్వాత అప్పుడైతే స్టార్ట్ చేస్తాను. అంటే హాట్ ఏదైనా చెయ్యొచ్చు, కాకపోతే ఏంటంటే ఇంకా చేయదలుచుకోలేదన్నమాట ఏది కూడా. ఈవినింగ్ ఏదో ఒకటి అన్నం ఏదో తినేస్తున్నాడు, లేదంటే బిస్కెట్లు ఏవో తింటున్నాడు తప్ప, అది కూడా బిస్కెట్లు కూడా మేరీ ఇస్తానండి, ఇంకే బిస్కెట్లు పెద్దగా ఇవ్వను, క్రీమ్ అది కూడా ఇవ్వను అనమాట. ఇంకా వాడికి సిరప్లు పట్టి మధ్యాహ్నం అయితే ఇంకా మనకి ఏంటంటే పిల్లలకి బాగా జలుబు చేసినప్పుడు ఇంకో విషయం అండి, ఆవిరి పట్టిస్తే కనుక వాళ్ళకి చాలా ప్రశాంతంగా పడుకుంటారు, ఫ్రీగా ఊపిరి పీల్చుకోవడానికి అంతా బాగుంటుంది అనమాట. మీకు కూడా మీ పిల్లలకు కూడా ఇలాగ జలుబు చేస్తే ఆవిరి పట్టించండి, చాలా ఫ్రీగా అనిపిస్తుంది, వాళ్ళకి కూడా హాయిగా అనిపిస్తుంది అనమాట, ఎంతో తేలిగ్గా ఉన్నట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఆవిరి పట్టిస్తాను. ఇదండి నా డైలీ రొటీన్ అనమాట. మా వాడితో ఇలా ఉంటుంది ఒక్కోసారి నాకు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అలాగే రేపు ఎల్లుండి వినాయక చవితి కాబట్టి రేపు చాలా పనులు ఉంటాయి. మ్యాక్సిమం వీడియో తీయడానికి ప్రయత్నిస్తాను. ఇన్ కేస్ ఏదైనా మళ్ళీ వినాయక చవితి రోజు మళ్ళీ మనం కలుసుకుందాం అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.